ఏ పాట? ఏయ్ చెప్పు, నమ్మకు. ఏయ్ నువ్వు నవ్వుతున్నావు, నువ్వు నవ్వద్దు. ఏ నవ్వుతున్నావు, ఏ నువ్వు భలే నవ్వుతున్నావే. పళ్ళు కడుక్కున్నావా? నిజమేనా? ఏ పాట బాగుంది? ఏ పాట బాగుంది? ఒక పాట చెప్పు. ఏ పాట? ఏ పాట? చిన్నపిల్ల, అర్థం కావట్లేదే. Okay okay. Babli ఏమైంది? రోజుంతే, సండే స్కూల్ అంటే రాదు. ఎంతసేపు రెడీ అవుతుందో. బబ్లీ, ఏ బబ్లీ, బబ్లీ ఏం చేస్తున్నావు? త్వరగా వచ్చేయ్, సండే స్కూల్ స్టార్ట్ అవుతుంది, అంకుల్ కొడతారు, వచ్చేయ్. బబ్లీ, అసలు ఈ ఆడపిల్లలు ఉన్నారే, బా ఎంత రెడీ అవుతారు. బబ్లీ కూడా అంతే, గంట పైన రెడీ అవుద్ది. బబ్లీ,
అబ్బా ఏంటి బబ్లీ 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 అంటే
ఏయ్ ఏ బబ్లీ, ఏంటి
ఏంటి నీ గోల?
అదే ఏంటి కేకలు వేస్తున్నావేంది ఈరోజు?
అవును, నేను కేకలే వేస్తాను, నీకెందుకు?
ఏంటి సండే స్కూల్ పిల్లవేనా నువ్వు?
అవును, సండే స్కూల్ పిల్లల్లో కాదు, నీకెందుకు?
వామ్మో, పబ్లిక్ ఏందో అయింది ఈరోజు. ఏంటి దెయ్యం ఏమన్నా పట్టిందా ఏంటి నీకు ఈరోజు?
నాకేం దెయ్యం పట్ల, నేను బాగానే ఉన్నాను చూడు.
ఇంతకు సండే స్కూల్కి వస్తావా రావా?
నేను రాను.
ఏంటి చెవులకు రింగులు కూడా పెట్టేశావు? వామ్మో, ఆ రింగులు చూసాడంటే అంకులు కొట్టేస్తాడు నేను.
నేను అంకుల్ కనపడనుగా ఈరోజు.
సండే స్కూల్కి రావా?
నేను రాను.
ఏమైంది నీకు?
నాకేమైంది నీకెందుకు? నేను రానన్నాగా రాను పో.
బబ్లీ ఇవాళ చాలా సీరియస్గా ఉంది. తప్పు బబ్లీ, సండే స్కూల్కి రానని అనకూడదు. ఎస్ఐ కొడతాడు తెలుసు కదా నీకు.
ఏసయ్య కొడతాడా? ఎందుకు కొడతాడు ఏసయ్య?
తప్పు బబ్లీ, అట్లా అనకూడదు. మనం సండే స్కూల్కి వెళ్ళాలి, చక్కగా పాటలు నేర్చుకోవాలి, చక్కగా వాక్యం నేర్చుకోవాలి. ఇది కదా మనం ప్రతిరోజు చేసేది ఆదివారం.
అబ్బా, నా సండే స్కూల్ అంటే బోరు.
కొడుతుంది. నేను సండే స్కూల్కి రాను.
రాకుండా ఏం చేస్తావు చెప్పు?
నేను రాను బా.
ఏం చేస్తావు?
నేను ఇంటి దగ్గర ఉంటే చక్కగా గేమ్స్ ఆడుకుంటాను, ఇంకా టీవీ చూస్తాను, బోలెడన్ని చేస్తాను.
వామ్మో, మనం సండే స్కూల్కి వెళ్ళొచ్చి కూడా ఆ పని చేయొచ్చు కదా.
సండే స్కూల్కి వెళ్ళొచ్చి టీవీ చూడొచ్చా?
టీవీ చూడమని అన్నానా నేను? ఆడుకుందామని అంటున్నాను.
ఆ ఆటలన్నీ నేను ఆడుకుంటాను, నువ్వు వెళ్ళిపో.
ఎవరితో ఆడతావు? నేను లేకుండా ఎవరితో ఆడతావు నువ్వు? నాతోనే కదా.
నా ఫ్రెండ్ నా ఫ్రెండ్తో ఆడుకుంటాను, నీకెందు నీకెందుకు?
ఫ్రెండా?
అవును, నా ఫ్రెండ్
ఏంటి ఈరోజు బబ్లీ చాలా తేడాగా మాట్లాడుతుంది. ఇంట్లో నుంచి బయటికి రమ్మంటే రావటం లేదు. నేను కాకుండా ఇంట్లో ఎవరో ఉన్నారే. ఏ బబ్లీ, ఎవరు నీ ఫ్రెండ్? ఎవరు?
నా ఫ్రెండ్ ఉన్నాడు, my best friend.
ఎవరా బెస్ట్ ఫ్రెండ్? నాకు చూయించు.
నేను చూయించును నా బెస్ట్ ఫ్రెండ్.
ఏం చూయించకూడదా నీ ఫ్రెండ్ను నాకు?
నా ఫ్రెండ్ని చూస్తే నువ్వు కుళ్ళుకుంటావు.
పో, అంత అందంగా ఉంటాడా నీ ఫ్రెండ్?
అవును, చాలా అందంగా ఉంటాడు.
సరేలే, తల తిప్పింది చాలు. తల తిరిగి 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 పడిపోయేటట్టున్నా. ఇంతకు నీ ఫ్రెండ్ ఎవరు చూపించు నాకు కూడా.
నీ సరే చూపిస్తాను, నువ్వు కుళ్ళుకోకూడదు నా ఫ్రెండ్ని చూసి.
నేనేం కుళ్ళుకోనులే, పిలువు నీ ఫ్రెండ్ని పిలువు, చూస్తా నా ఫ్రెండ్ ఎవరు.
ఫ్రెండ్ ఫ్రెండ్ ఓ
వామ్మో, వీడెవడు ఇంత దరిద్రంగా ఉంది, వీడి నవ్వు చూస్తాంటేనే.
ఏం కాదు, చాలా స్వీట్గా ఉంది.
అది నీకు స్వీట్గా ఉందా బబ్లీ?
అవును.
ఏదో ఒకసారి ఆయన ముఖం చూపించు.
Friend friend, oh my best friend.
నేనే బబ్లీ కొత్త ఫ్రెండ్నే. ఎట్లా ఉన్నా? వామ్మో, నీ ముఖమేందిరా ఇట్లా ఉంది? ఆ తల మీద కొమ్ములు, వీడిని చూస్తుంటేనే భయం పుట్టట్లేదా బబ్లీ నీకు?
ఏం కాదు, నా ఫ్రెండ్ చాలా హ్యాండ్సమ్ ఉన్నాడు. My best friend, my best friend.
జాగ్రత్త, వాడి కొమ్ములు నీ తల్లో చిక్కుంటాయి. బబ్లీ, వీడు బెస్ట్ ఫ్రెండ్ కాదు. బైబిల్లో ఉంది కదా, తల మీద కొమ్ములు ఉన్నవాడు సాతానని.
ఏం కాదు, నా ఫ్రెండ్ నాకు చాలా విషయాలు నేర్పించాడు.
లేదు బబ్లీ, వీడు సాతాను. వీడి ముఖం చూడు ఎట్లా ఉందో. రే ఎవడోరా నువ్వు నన్ను సాతాను అంటున్నా?
నీ మొక్కవే సాతాన్ లాగుందిరా. చూసావా బబ్లీ, వాడికి ఎంత కోపం వస్తా ఉందో. వాడు సాతాను బబ్లీ.
కాదు, my best friend. కావాలంటే నాకు చాలా చాలా గేమ్స్ కూడా నేర్పించాడు.
బబ్లీ, వాడు నేర్పే గేమ్స్ మంచి కాదు, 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 కాదు. ఎవడు చెప్పాడు నేను నేర్పే మంచి కాదని? బబ్లీ, వీడి ప్రవర్తన చాలా అనుమానంగా ఉంది. వీడు మంచివాడు కాదు, కాదు, కాదు.
వాడు మంచివాడే, నాకు చాలా గేమ్స్ నేర్పించాడు.
ఏం గేమ్స్ నేర్పించాడు చెప్పమ్మా?
నాకు పబ్జీ నేర్పించాడు, టెంపుల్ రన్ నేర్పించాడు, ఇంకా సినిమాల చుట్టూ నేర్పించాడు.
వామ్మో, వాయ్యో, చీ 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 చీ, యా వీడు నేర్పించింది నీకు?
ఇంకా అవును, మమ్మీ మమ్మీ డాడీ చూడకుండా ఎలా సెల్లు చూడాలో కూడా నేర్పించాడు.
ఇంకే
My best friend.
వామ్మో Babli, వీడు ఖచ్చితంగా మంచివాడు కాదు. ఎందుకంటే ఇవన్నీ కూడా దేవునికి వ్యతిరేకమైనవి. ఇవి ఎవరైతే చేస్తారో వాళ్ళు నరకానికి వెళ్తారు, తెలుసా నీకు?
అమ్మో, నరకమా?
అవును, నరకమే.
నరకంలో ఏముంటుంది బబ్లు?
నరకములో అగ్ని గుండం ఉంటది, అగ్ని ఆరదు. వేడి వేడి మంటల్లో నిన్ను వేసి తగలబెడతారు అక్కడ, తెలుసా నీకు ఆ సంగతి? రే ఎవడ్రా నువ్వు? నరకం గురించి నీకు అంత బాగా తెలుసా? ఎవడ్రా నువ్వు? కొమ్ముతో పొడి చేస్తావు. చూసావా బబ్లీ, వాడు ఎట్లా బెదిరిస్తున్నాడు? నన్ను కొమ్ముతో పొడి చేస్తాడంట.
అమ్మ, కొమ్ముతో పొడి చేస్తాడా?
అవునంట, కొమ్ముతో పొడుస్తాడు. వాడు చేసే పని అదే. ఆ కొమ్ముతో నిన్ను కూడా పొడి చేస్తాడు.
అమ్మో, నాకు భయం బబ్లు. బబ్లు
రేయ్ బబ్లుగా, ఎవడ్రా నువ్వు? నిన్ను నిజంగానే పొడి చేస్తారా?
బబ్లు, ఆడు కొమ్ముతో పొడి చేస్తాడంట, నాకు భయంగా ఉంది. ఇప్పటిదాకా నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి అనుకున్నాను,
బబ్లీ, అందుకే వాడిని ఇంట్లో నుంచి బయటికి పంపించేసి.
కానీ ఎట్లా బబ్లు, వీడు కొమ్ముతో పొడి చేస్తాడంట, నేను ఎట్లా పంపించను?
ఏమి లేదు బబ్లీ, సండే స్కూల్లో సాతానా పారిపోని పాట నేర్పించారు కదా,
అవునవును,
ఆ పాట పాడు, వాడు వెళ్ళిపోతాడు.
నిజంగా పోతాడా బబ్లు?
రేయ్ ఏంట్రా చెప్పేది? నేను వెళ్ళను రా, వెళ్ళను.
వాడు వెళ్ళడంట బబ్లు.
బబ్లీ, వాడంతే చెప్తాడు. నువ్వు పాట పాడటం ఆరంభిస్తే వాడు వెళ్ళిపోతాడు. పాడు.
సరే బబ్లు, ఇప్పుడే పాడతాను. సాతానా పారిపో, సాతానా పారిపో, నీవేమీ చేయలేవుగా.
రేయ్ రేయ్ ఆపురా, రేయ్ ఆపురో
సాతానా పారిపో, సాతాను పారిపో, నీవేమీ చేయలేవుగా.
ఏ బబ్లీ ఆపవే, ఒసే బబ్లీ ఆపు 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 ఆపు.
బబ్లు, వాడు వెళ్ళిపోయాడు బబ్లు.
చూసావా ఎంత ప్రమాదంలో పడ్డావో చూసావా?
అవును బబ్లు,
ఒకవేళ గనక నేను రాకపోయి ఉంటే ఈరోజు ఆ సాతానుగాడు నిన్ను చెరపట్టేసేవాడు.
అవును బబ్లు, తలుచుకుంటేనే నాకు చాలా భయం వేస్తుంది.
బబ్లీ, నీకు ఇంకో మాట చెప్పనా?
ఏంటి బబ్లు?
అసలు లోకంలో నిజంగా మనకి ఫ్రెండ్ ఎవరంటే ఒక యేసయ్య మాత్రమే.
అవునా బబ్లు?
అవును,
ఎందుకని యేసయ్య మన బెస్ట్ ఫ్రెండ్?
యేసయ్యే మన కోసం ప్రాణం పెట్టాడు. యేసయ్యే మనల్ని స్నేహితుడిగా స్వీకరించి తనతో పాటు ఉంచుకుంటాడు.
అవునా?
అవును, ఈ లోకంలోకి అంతకంటే మంచి ఫ్రెండ్ ఎవరు లేరు. అటువంటి యేసయ్యను వదిలిపెట్టి సండే స్కూల్కి రాకుండా నువ్వు సాతానుతో సహవాసం చేస్తానంటే వాడు ఖచ్చితంగా నిన్ను నరకానికి తీసుకువెళ్తాడుగా.
అవును బబ్లు.
ఇదిగో ఇక్కడ కూడా చాలామంది పిల్లలు ఉన్నారు. హాయ్ పిల్లలు, హాయ్ పిల్లలు, హాయ్ అక్కయ్యలు, హాయ్ అన్నయ్యలు. మీకు ఫ్రెండ్స్ ఉన్నారా? ఎవరు మీ ఫ్రెండ్? నిజంగా చెప్పండి, ఎవరు మీ ఫ్రెండ్? యేసయ్యే మన ఫ్రెండ్గా ఉండాలి బబ్లీ. వీళ్ళందరూ కూడా అచ్చంపేట యెరూషలేములో వి.బి.యస్ స్పెషల్ క్లాసులని వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్ యేసయ్యే అని చెప్తున్నారు. కాబట్టి చూడు వాడి ముఖం ఎంత బాగుందో. అదిగా పచ్చ చొక్కా వేసుకున్న వాడి ముఖం చూడు. హాయ్ హాయ్ పచ్చ చొక్కా. ఆ రెండు జళ్ళ అమ్మాయి వేసుకున్న ముఖం చూడు ఎంత చక్కగా ఉందో. హాయ్ హాయ్. లేకపోతే ఏమి పిల్లలు ఇట్లా లేస్తున్నారు?
కూర్చోవాలా?
అందుకని బబ్లీ, ఎప్పుడైనా కూడా మనం యేసయ్యతోనే సహవాసం చేయాలి. సండే స్కూల్కి వెళ్ళాలి, సండే స్కూల్ పాటలు నేర్చుకోవాలి, సండే స్కూల్లో చెప్పే కథలు నేర్చుకోవాలి, సండే స్కూల్లో బొమ్మలు గీయాలి, అన్నీ కూడా అక్కడే నేర్చుకోవాలి. ఇంట్లో ఉన్నావా సాతాను వచ్చేస్తాడు. పిల్లలు హాయ్, మీరు కూడా సండే స్కూల్కి వెళ్తారా? సండే స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లో ఉన్నావంటే ఎవరు వస్తారు?
బబ్లు, మరి ఇప్పుడు నేను కూడా యేసయ్యను నా బెస్ట్ ఫ్రెండ్ గా చేసుకోవాలంటే నేను ఏం చేయాలి బబ్లు?
చాలా ఈజీ బబ్లీ. ఒక చోట కూర్చొని మోకరించి, యేసయ్యా నా హృదయంలోకి రా, నా పాపాలు క్షమించు అని చెప్తే చాలా యేసయ్య వచ్చేస్తాడు.
అంతేనా?
ఆ చాలా ఈజీ.
అవునా? చాలా సింపుల్.
రేపు
సరే బబ్లు, నేను ఇప్పుడే యేసయ్యని అడుగుతాను. యేసయ్యా నా పాపాలు క్షమించు, నా హృదయంలోనికి రా.
బబ్లీ, నువ్వు ఇంకో పని కూడా చేయాలి. నువ్వు ఒక్కదానివే యేసు ప్రభు నమ్ముకోవటం కాదు. మీ ఇంటి దగ్గర మీ ఇంటి దగ్గర కూడా ఉన్నారు కదా ఇంకా చాలామంది పిల్లలు.
అవును బబ్లు, ఉన్నారు.
మరి ఆ పిల్లల్ని కూడా నువ్వు సండే స్కూల్ తీసుకురావాలి కదా.
అవును బబ్లు.
రేపు వచ్చేటప్పుడు తీసుకొస్తావా?
తీసుకొస్తా బబ్లు.
ఎంతమందిని తీసుకొస్తావు?
రేపు నేను ఒకరిని తీసుకొస్తా బబ్లు.
ఖచ్చితంగా తెస్తావా?
ఖచ్చితంగా తీసుకొస్తా.
పిల్లలు హాయ్, రేపు వచ్చేటప్పుడు మీరు కూడా తీసుకొస్తారా? ఎంతమందిని తెస్తారు ఒక్కొక్కళ్ళు? ఎంతమందిని? చెయ్యెత్తి చూపించు. నీ చెయ్యెత్తి చూపించి ఎంతమందిని తెస్తావు లెక్కేసుకుంటాను. అందరు చేయెత్తాలి. అదిగా ఆ అమ్మాయి ఎత్తలేదు, ఆ అమ్మాయి ఎత్తలేదు. రేపు వచ్చేటప్పుడు కొంతమందిని తీసుకొస్తే ఇట్లానే సండే స్కూల్లో మంచి పప్పెట్ షో జరుగుతుందని చెప్పి తీసుకురండి. ఓకే ఓకే బబ్లీ, పదా మనం సండే స్కూల్కి వెళ్దాం పదా.
ఓకే బబ్లు.
చకచక చకచక చెల్లాకీగా సండే స్కూల్కి వెళ్తానుగా. చకచక చకచక చెల్లాకీగా సండే స్కూల్కి వెళ్తానుగా. వన్ టూ త్రీ ఫోర్ చేలోగా
వన్ టూ త్రీ ప్రార్థన పెట్టేలోగా నా ఫ్రెండ్స్ తో కలిసి వెళ్తానుగా. చక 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 చల్లాకిగా సండే స్కూల్ కి వెళ్ళాలిగా.
చక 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 చల్లాకిగా సండే స్కూల్ కి వెళ్తానుగా. యేసయ్య కథలు వింటానుగా,
అల్లరి పనులు మానేస్తాగా.
యేసయ్య పనులు వింటానుగా, అల్లరి పనులు మానేస్తాగా. చక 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 చల్లాకిగా సండే స్కూల్కి వెళ్ళాలిగా, బైబిల్లోని వాక్యం వింటానుగా, తిని నీటుగా వచ్చేస్తాగా,
వస్తానుగా, స్వీట్ బైబిల్లోని వాక్యం నేర్చుకుంటానుగా, స్వీట్ తిని నీట్గా వచ్చేస్తాగా.
స్వీటు తిని నీటుగా వచ్చేస్తాగా, జాలి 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 యేసయ్యలో, హాయి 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 యేసయ్యలో, జాలి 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 యేసయ్యలో, హాయి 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 యేసయ్యలో, హాయి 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 యేసయ్యలో, హాయి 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 హాయి. హాయ్ పిల్లలు, బాయ్. రేపు వస్తారుగా, పిల్లల్ని తెస్తారుగా, ఎంతమందిని తెస్తారు? Bye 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 bye.
ప్రార్థన చేస్తాం, కళ్ళు మూసుకోనండి. ప్రేమగల తండ్రి, మీ వందనాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు మీ సన్నిధి మాతో ఉంచారు, స్తోత్రములు.